ములుగు జిల్లాను అన్ని రంగాల్లో అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తున్నామని జిల్లా కలెక్టర్ దివాకర్ టిఎస్ తెలిపారు. ఈ జిల్లాలో ఎక్కువగా అటవీ ప్రాంతాలు, గిరిజనులు, వివిధ షెడ్యూల్ కులాల వారు ఉన్నారని తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పథకాలను అర్హులైన ప్రతి ఒక్కరికి అందేలా పంచాయతీరాజ్, రెవెన్యూ, వైద్య శాఖల అధికారులతో సమన్వయంతో పనిచేస్తున్నామని అన్నారు. గిరిజనులకు విద్య, వైద్య రంగాల్లో ప్రత్యేక దృష్టి సారించామని చెప్పారు. ఐటీడీఏ ద్వారా గిరిజన పాఠశాలలు, హైస్కూళ్లు, రెసిడెన్షియల్ స్కూళ్లు అందుబాటులో ఉన్నాయని, గిరిజన తండాలను కవర్ చేసేలా చిన్న చిన్న పాఠశాలలను కూడా ఏర్పాటు చేశామని తెలిపారు. వైద్య రంగంలో సీజనల్ వ్యాధుల నివారణకు వైద్య శాఖ అధికారులు మెడికల్ క్యాంపులు, అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని తెలిపారు. ములుగు జిల్లాలో పర్యాటక రంగంలో చూడదగిన అనేక ప్రదేశాలున్నాయని, వాటి అభివృద్ధికి కూడా కృషి చేస్తున్నామంటూ కలెక్టర్ దివాకర్ టిఎస్ దూరదర్శన్ ప్రతినిధి నరేందర్తో ఫేస్ టు ఫేస్ ఇప్పుడు చూద్దాం.
తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా ములుగు జిల్లా విషయానికి వస్తే అటవీ మరియు గిరిజనులు ఎక్కువగా నివసించేటువంటి ఈ ములుగు జిల్లాలో అటు వెనుకబడిన జిల్లాగా ములుగుకు ఒక పేరు అనేది ఉంది. ఆ విధంగానే ములుగు ఒక పర్యాటకంగా కూడా విరాజిల్లుతుంది. ఆ విషయానికి వస్తే ప్రస్తుతం ములుగు జిల్లాలో కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వ పథకాలు ఏ విధంగా ఇంప్లిమెంట్ అవుతున్నాయి, అదే విధంగా ఈ యొక్క పథకాలు ఏ విధంగా ప్రజలకు అందుతున్నాయి అనే దానిపైన మనతో పాటుగా జిల్లా కలెక్టర్ దివాకర్ టిఎస్ గారు మనతో పాటుగా ఉన్నారు. సార్ చెప్పండి, ములుగు జిల్లాకు సంబంధించి ముఖ్యంగా అటవీ ఎక్కువగా ఉన్నటువంటి ప్రాంతం, అదేవిధంగా గిరిజనులు కూడా ఎక్కువగా నివసించేటువంటి ఏరియాస్ ఎక్కువగా ఉంటాయి. ఈ జిల్లాలో ముఖ్యంగా ట్రైబ్స్ సంబంధించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పథకాలు ఎలా ఇంప్లిమెంట్ చేస్తున్నారు, ఎట్లా తీసుకెళ్తున్నారు సార్?
సో మీరు చెప్పినట్టు ములుగు జిల్లా అంటే ఒక అడవి జిల్లా, గిరిజనులు ఉన్న జిల్లా. ఎక్కువగా మనకి దాదాపు 29% గిరిజనులే ఇక్కడ ఉన్నారు. ఎంటైర్ 10 మండలాల్లో దాదాపు 8 మండలాల్లో మనకి షెడ్యూల్ ప్రాంతం కిందనే వస్తుంది. ప్రతి ఒక్క స్కీమ్ ని అర్హులందరికీ అందించేలాగా మన పంచాయతీరాజ్ శాఖ కానీ, రెవెన్యూ శాఖ కానీ, మిగిలిన హెల్త్ డిపార్ట్మెంట్ కానీ ప్రతి ఒక్కళ్ళు దాన్ని చేస్తున్నారు. ఎస్పెషల్లీ ట్రైబల్స్ కి మనకి బేసిక్ హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్ అంటే ఏంటి, ఎడ్యుకేషన్ అండ్ హెల్త్ రెండు మనం చాలా చూసుకోవాలి. వాళ్ళకి ఇవ్వడానికి మనకి ఐటీడీఏ ద్వారా ప్రత్యేకంగా గిరిజన పాఠశాలలు, హై స్కూల్స్, రెసిడెన్షియల్ స్కూల్స్ ఇవన్నీ ఉన్నాయి. ప్రతి ఒక్క గిరిజన తాండాలు ఇవన్నీ కవర్ అయ్యేలాగా మనకి ఎక్కువగా పిహెచ్సి సెంటర్స్ కూడా మనం క్రియేట్ చేసుకున్నాం. ప్రతి కాడ మనకి ఆఫీసర్స్ కూడా అందుబాటులో ఉన్నారు. ప్రతి ఒక్క మౌలిక సదుపాయాల్ని వాళ్ళందరికీ అందించేలాగా అందరూ కృషి చేస్తున్నారు.
సార్ ముఖ్యంగా ఇప్పుడు ఏరియాస్ ఇప్పుడు ప్రస్తుతం వర్షాలు బాగా పరిస్థితులు ఉన్నాయి. ఆ విధంగా సీజనల్ వ్యాధులు వచ్చేటువంటి అవకాశం కూడా ఉంటుంది. అదేవిధంగా స్కూల్స్ లో సార్, స్కూల్స్ విషయానికి వస్తే కొన్ని మౌలిక సదుపాయాల విషయంలో మీరు కూడా విజిట్ చేశారు. ఇప్పుడు ప్రస్తుతం వాటి పరిస్థితి ఎట్లా ఉంది, ఇటు విద్యాపరంగా వైద్య పరంగా ఎట్లా అభివృద్ధి పరంగా ముందుకెళ్తున్నారు సార్?
సో ఆనరబుల్ సీఎం గారి ఇన్స్ట్రక్షన్ మేరకు మనకి జిల్లాలో మంత్రివర్యులు, ఇన్ఛార్జ్ మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కానీ, మన సీతక్క గారు కానీ, ఆనరబుల్ సీఎం గారు కానీ ప్రతి ఒక్కళ్ళు మనకి ఒక దిశానిర్దేశనం ఏమి ఇచ్చారు కలెక్టర్లకి అంటే శిక్షణ మీద 100% ఫోకస్, ఫస్ట్ ప్రయారిటీ మనం శిక్షణ మీద ఇవ్వాలి అనేసి.
దాంట్లో ఒకటి క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్, రెండోది మన గవర్నమెంట్ బడులకి వచ్చే వాళ్ళు చాలా వరకు పేద కుటుంబాలకి చెందిన వాళ్ళే ఉంటారు. మొదటిసారి వాళ్ళు విద్యాభ్యాసం వాళ్ళ ఇంట్లో తీసుకునే వాళ్ళు ఉంటారు. యూజువల్లీ వాళ్ళ తల్లిదండ్రులంతా చదువుకుని ఉండకపోవచ్చు. ఇట్లాంటి వాళ్ళు వస్తున్నారు కాబట్టి వాళ్ళకి మనమే ఒక తల్లిదండ్రుల స్థానంలో నుంచి వాళ్ళకి అవకాశాలు, ఆదర్శాలు కల్పించే బాధ్యత మనకి ఉంది. దీంట్లో ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ అండి, మనకి చూస్తే mid day meal stream line చేయడము, మనకి రెసిడెన్షియల్ హాస్టల్స్ లో ఒక కామన్ డయట్ ప్లాన్ వాళ్ళకి ఇవ్వడం, అండ్ బేసిక్ వాళ్ళకి ఫెసిలిటీస్ కి, ఫర్ ఎగ్జాంపుల్ టాయిలెట్స్ కి కానీ, వేరే కానీ, స్కూల్స్ కి కానీ, దీనికి కానీ, టీచర్ అవైలబిలిటీకి కానీ, ఇవన్నీ ఏం లేకుండా ప్రాపర్ గా చేయడమే మనకి మొదటి బాధ్యత ఇవ్వడం జరిగింది.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పథకాలని ప్రజల్లోకి తీసుకువెళ్లడంలో కావచ్చు, అదేవిధంగా పూర్తి స్థాయిలో విద్య, వైద్యం, అదేవిధంగా అభివృద్ధి పరంగా కూడా పూర్తి స్థాయిలో కూడా అధికారుల చొరవతోటి వారు ముందుకెళ్తామని చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది.